తెలియజేస్తూ 1982 సంవత్సరం కీర్తిశేషు నందమూరి తారక రామారావు గారు ఈ పార్టీని ఏ పరిస్థితుల్లో పెట్టారు, ఏ విధంగా అధికారంలోకి వచ్చినారు, ఏ విధంగా 1984లో బర్తరఫ్ అయ్యారు, ఏ విధంగా తిరిగి 1985లో అధికారంలోకి వచ్చినారు, ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టినప్పటికీ 2 రూపాయల కిలో బియ్యము, అదేవిధంగా ఇల్లు, చీర, దోతి అని ఎన్ని సంక్షేమ పథకాలు పెట్టినప్పటికీ 1989లో పార్టీ అధికారాన్ని కోల్పోవడం జరిగింది. 1989 నుంచి 94 వరకు ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ తిరిగి 94 ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ప్రతిపక్ష హోదా లేకోకుండా కేవలము కాంగ్రెస్ పార్టీ వాళ్ళు 23 మంది శాసనసభ్యులు మాత్రమే గెలవడం జరిగింది ఆ రోజుల్లో. తిరిగి పార్టీ లేక అధికారం లేక రావడము, అదేవిధంగా ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకురావడం జరిగింది. ఆ తర్వాత తెలుగుదేశం పార్టీ పగ్గాలు తీసుకొని మన పార్టీ ప్రీతమ నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా పరిపాలన చేసినారు, దాదాపు 9 సంవత్సరాలు పరిపాలన చేసినప్పటికీ దురదృష్టవశాత్తు 2004లో పార్టీ అధికారాన్ని కోల్పోయిన తర్వాత 2005 జనవరి 24వ తేదీన ఇదే విధంగానే సమావేశము మనం రామ్నగర్ రైల్వే గేట్ దగ్గర తెలుగుదేశం పార్టీ ఆఫీస్లో పెట్టుకుంటే పట్టపగలు దాదాపు 30 మంది గన్మెన్లు ఉన్నప్పటికీ తెలుగుదేశం పార్టీకి మూల స్తంభమైనటువంటి పరిటాల రవిని హత్య చేయడము, మనమందరము కేసుల్లో ఇరుక్కోవడము, కోర్టుల చుట్టూ తిరగడము, పోలీసుల చేతుల్లో ఎన్నో ఇబ్బందులు గురై జైలుకు పోయి పార్టీని మళ్ళా రక్షించుకొని తిరిగి అధికారంలోకి రావడం జరిగింది. కాబట్టి సోదరులారా, మొన్న జరిగిన ఎన్నికల్లో కూడా అనంతపురం అభ్యర్థి గెలవడు, తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా వైసీపీ గెలుస్తుందని చెప్పని 1కి 2 3 అని చెప్పని పందాలు కట్టుకోవడానికి కూడా ముందుకు వచ్చినారు. ఎంతో మంది మీరందరూ కార్యకర్తలు మీకు చేతులెత్తి నమస్కారాలు చేయాలా. బతుకున్నంతకాలము తెలుగుదేశం పార్టీ మిమ్మల్ని మరవకూడదు. కని విని ఎరిగిన రీతిలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కొత్తవాడు, ఎవరికి తెలియదు, ఎక్కడ గెలుస్తాడని చెప్పని ఎంతో మంది ఎగతాళి చేసినప్పటికీ పార్టీలో ఉన్నటువంటి పార్టీలో కొంతమంది అధికారాన్ని అనుభవించినప్పటికీ పార్టీలో పదవులు పొందినప్పటికీ పార్టీ అభ్యర్థిని గెలవడంలో కుట్రలు కుతంత్రాలు చేసిన ఏ కార్యకర్త వెనక్కి పోకోకుండా తెలుగుదేశం పార్టీని గెలిపించుకొని తీరాలని చెప్పని అత్యధిక మెజార్టీతో కనీ విని ఎరుగని రీతిలో 23,000 మెజార్టీతో దగ్గుబాటి ప్రసాద్ని, అదేవిధంగా దాదాపు 25,000 పైచిలుకు మెజార్టీతో అంబికా లక్ష్మీనారాయణ గారిని గెలిపించుకోవడం జరిగింది. మనమందరము ఒక రకంగా అదృష్టవంతులము. పిలిచిన వెంటనే పలకడము, ఏ పనికి ఏ కార్యకర్తకు వచ్చినా కానీ అర్ధరాత్రి కాడ ఫోన్ చేసినా కానీ పలకరించే ఎమ్మెల్యేను పార్లమెంటు సభ్యులు మనకు దొరకడం అదృష్టము. ఎంతో మంది కష్టపడినటువంటి వారు పదవులు ఆశిస్తారు, కొంతమంది నిదానంగా పదవులు వస్తాయి.
ఎవరు బాధపడద్దండి. ఆ విధంగా పోతే నా చరిత్ర చెప్తున్నాను. 1982 నుంచి తెలుగుదేశం పార్టీలో ఉండా, 85లో తెలుగు విద్యార్థి జిల్లా అధ్యక్షుడిని, 86లో రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని, ఆ తర్వాత తెలుగు యువత జిల్లా అధ్యక్షుడిని. ఈ విధంగా ఎన్నో పదవులు ఎన్టీ రామారావుతోనే పేరు పెట్టి పిలిపించుకున్నటువంటి వ్యక్తిని నేను. నాకు ఇంతవరకు సైకిల్ సింబల్ లేదు, నేను ఎంపీటీసీ కాలే, కౌన్సిలర్ కాలే, ఎంపీపీ కాలే, జెడ్పీటీసీ కాలే, ఏది కాలేదు. ఇంతవరకు నాకు ఏ పదవి రాలేదు. మా శ్రీధర్ చౌదరి అంటాడు, మార్కెట్ యార్డ్ చైర్మన్గా ఉండవు కదన్నా 3 నెలలు అని చెప్పని. శ్రీధర్ చౌదరి, నేను 3 నెలలు మార్కెట్ యార్డ్ చైర్మన్గా కూడా ఉండానప్ప. కాబట్టి నిరాశ నిస్పృహకు లోను కావద్దండి. తెలుగుదేశం పార్టీ అన్ని విధాల ఆలోచన చేసి సమాన అందరికీ మనకు పదవులు ఇవ్వాలి కాబట్టి క్యాష్ కోఆర్డినేషన్ అన్నీ ఉంటాయి. పదవులు రానంత మాత్రాన నిరాశ నిస్పృహకు తావులేదు. మనకంతా గర్వకారణం ఏంటంటే మనం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలుగా నాయకులుగా ఉన్నాం కాబట్టి అదే మనకు పదవిని భావిద్దాము. కాబట్టి ఎవరు నిరాశ నిస్పృహకు లోను కాకోకుండా అందరము కష్టపడి వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా కలిసికట్టుగా ఉండి పార్టీని గెలిపించాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీకు నా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాను. జోహార్ ఎన్టీఆర్, జై చంద్రబాబు నాయుడు.